HI FRIENDS, నేను మీ శ్రీనివాస్. మీరు చూస్తున్నారు కంటిన్యూ నలభై ఎనిమిది టార్గెట్ల వరకు నైట్ టైంలో కూడా ఆపకుండా కంటిన్యూగా టార్గెట్ టార్గెట్తో వర్కులు రన్నింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఫోర్ టూ దగ్గర కంటిన్యూగా నైట్ టైం కూడా నలభై ఎనిమిది గంటల టార్గెట్లో కంటిన్యూగా నైట్ టైం కూడా వర్కులు కంటిన్యూ వర్క్ కాంక్రీట్ వర్క్ కంటిన్యూగా జరుపుతున్నారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ మామూలు కామన్గానే మీరు మీకు తెలిసిందే ఫ్రెండ్స్, మన ఇంటి దగ్గర స్లాబ్ వేసేటప్పుడు వైబ్రేషన్ పెడుతూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఇది ఇక్కడ కూడా కొంచెం పెద్ద మిషనరీ పెద్ద మిషన్ పెద్ద కొంచెం ఎక్కువ వైబ్రేట్ పెట్టున్నారు ఫ్రెండ్స్. పెద్ద పెద్ద మిషన్ల ద్వారా తీసుకొచ్చి కాంక్రీట్ డైరెక్ట్గా చూసారు ఫ్రెండ్స్. మిషన్ల ద్వారా కాంక్రీట్లు డైరెక్ట్గా వర్క్ దగ్గరికి సైడ్ ప్లేస్లోకే తీసుకొస్తారు ఫ్రెండ్స్. వర్క్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది ఫ్రెండ్స్. నలభై ఎనిమిది గంటల టార్గెట్ లాక్కుండా ఈ వర్కులు చేస్తున్నారు ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, ఇది ఈ మిషన్లో పోతారు ఫ్రెండ్స్. అదేదో బూమ్ ప్లేజర్ మిషన్ అంట ఫ్రెండ్ అది. దాని ద్వారా డైరెక్ట్ కాంక్రీట్ ఈ వర్కుల దగ్గరికి డైరెక్ట్గా వచ్చి పడుతుంది ఫ్రెండ్స్. దాదాపు ఈ వర్క్ టార్గెట్ పెట్టుకొని బాగానే రన్నింగ్ వర్క్ చేస్తున్నారు friends. Please like subscribe friends. Friends, నేను ఎప్పుడు చెప్పేది ఫ్రెండ్స్, నేను ఈ కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. నా ఫోన్ కొంచెం పాతదైనందువలన నాకు కొంచెం వీడియోలు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ పెద్ద మిషన్ల ద్వారా కాంక్రీట్ వర్కులు కంటిన్యూగా చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ నైట్ టైం కూడా ఆగకుండా వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది నలభై ఎనిమిది గంటల టార్గెట్తో ఈ వర్క్ను పూర్తి చేస్తున్నారు ఫ్రెండ్స్.
దాదాపుగా ఇది నలభై ఎనిమిది గంటల టార్గెట్ పెట్టుకొని ఫ్లోర్ వర్క్ ఫ్రెండ్స్. ఎప్పుడు చెప్పేది ఫ్రెండ్స్, నేను ఈ ఫీల్డ్లో కొత్తగా వచ్చాను ఫ్రెండ్స్. నా వీడియో చూసి ఇప్పుడు దాకా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి very very thank you very much friends. నా హృదయపూర్వక నమస్కారాలు. అలానే కొత్తగా నా వీడియోలు చూసే వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను కొత్తగా కొత్త వన్ ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసిన మేలు నేను ఎప్పటికీ మర్చిపోను ఫ్రెండ్స్. కొత్తగా ఉన్న ఫ్రెండ్స్ కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, FOUR two దగ్గర కంటిన్యూ కంటిన్యూ నలభై ఎనిమిది గంటల వర్క్ భాగంలో నైట్ టైం కూడా వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. కంటిన్యూగా నలభై ఎనిమిది గంటల వర్క్ జరిపి ఈ వర్క్ దాదాపుగా పూర్తి చేస్తారంట ఫ్రెండ్స్. నాకు తెలిసి ఇంకా రెండు గంటలు మూడు గంటలు ముందలు కానీ వర్క్ అయిపోయేటట్టు ఉందనుకుంటున్నా ఫ్రెండ్స్. అక్కడ వాళ్ళని అడిగితే చెబుతున్నారు కంటిన్యూగా అంత ఫాస్ట్గా వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మీరే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడు ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వర్కులు చాలా ఫాస్ట్గా కంటిన్యూగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, మనం సింపుల్గా చెప్పాలంటే మనం స్లాబ్ వేసేటప్పుడు ప్రతి ఒక్కరికి తెలిసిందే, కాంక్రీట్ కాబట్టి మనం చిన్న కాంక్రీట్ మిషన్లు, ఇది చాలా పెద్ద కాంక్రీట్ మిషన్లు ఫ్రెండ్స్. వైబ్రేట్ కూడా పెద్ద వైబ్రేట్ మిషన్లు ఫ్రెండ్స్. ఆ వైబ్రేట్ చేయటం వలన మీకు మనకి మేతులు మన ఇంటి దగ్గర స్లాబ్లు వేసేటప్పుడు మేతులు చెప్పేది ఫ్రెండ్స్, ఆ బుడగలు అవి ఉండకుండా స్లాబ్ పర్ఫెక్ట్గా వచ్చిద్దని ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద మిషన్లు తీసుకొచ్చే వర్కులు అట్లా మిషన్ల ద్వారా భారీ ఎత్తు మిషన్ల ద్వారా పెద్ద మిషన్ల ద్వారా కాంక్రీట్ కంటిన్యూగా వర్క్ నడుపుతున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ రెడీ రెడీ అయిన కాంక్రీట్ని కాంక్రీ మిగతా వర్క్ కంటిన్యూ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది చాలా హై గ్రేడ్ కాంక్రీట్ యూజ్ చేస్తున్నారండి ఫ్రెండ్స్. ఇది చాలా ఎక్కువ ఐరన్ యూజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది చాలా సంవత్సరాలు స్టాండర్డ్గా ఉండాలనే దృఢ నిశ్చయంతో దృఢ నిశ్చయంతో ఈ కట్టుబడి కన్స్ట్రక్షన్లన్నీ అమరావతి కన్స్ట్రక్షన్లన్నీ అట్లనే కడుతున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎక్కడ వర్కులు ఆగటం లేదు, కంటిన్యూగా వర్కులు జరుగుతున్నాయి.
కంటిన్యూగా వర్క్లు ఆగకుండా జరుగుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఇంక ఇదే ఫ్రెండ్స్ నలభై ఎనిమిది గంటలు, ఇది నలభై ఎనిమిది గంటల టార్గెట్ ఫ్రెండ్స్. ఇది టార్గెట్ టైం కన్నా రెండు గంటలు ముందలే దాదాపు పూర్తి చేస్తారనుకుంటున్నారు ఫ్రెండ్స్ ఈ వర్క్ టైంని. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫాస్ట్గా వర్క్లు జరుగుతున్నాయో ఫ్రెండ్స్. ఎప్పుడు చెప్పేది ఫ్రెండ్స్, నేను కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూస్తున్న వారు, నేను కొత్తగా ఉన్న ఫ్రెండ్స్, నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలా చేసి నేను కొత్త వాడిని ఫ్రెండ్స్, మీరు ఎంతమందికి ఎన్నో సహాయాలు చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. నేను కొత్తగా ఉన్న ఫ్రెండ్స్, కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు పేరు మే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు నేను ఎప్పుడు మర్చిపోను ఫ్రెండ్స్. నేను చాలా కొత్తవాడిని, కొత్తగా ఉన్న ఫ్రెండ్స్, చాలా చిన్నవాడిని, స్టార్టింగ్లో ఉన్న ఫ్రెండ్స్. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కంటిన్యూ వర్కులు ఫోర్ టూ దగ్గర కంటిన్యూ కంటిన్యూగా జరుగుతున్న వర్కులు ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, నైట్ టైం కూడా కంటిన్యూగా జరుగుతున్న కంటిన్యూ కాంక్రీట్ వర్కులు. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతతో ఎండ్ చేస్తున్నా. Please like subscribe friend. Please like subscribe friend. నేను కొత్త వాడిని ఫ్రెండ్స్, కొంచెం నా నా ఫోన్ పాతదైనందువలన కొంచెం ఫోన్ వీడియో క్వాలిటీలు కొంచెం తగ్గుతుంది ఫ్రెండ్స్. కొంచెం కొత్త వాడినిగా ఫ్రెండ్స్, కొంత కొత్త ఫోన్ తీసుకునే దాకా కొంచెం నన్ను సపోర్ట్ చేసి నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున very thank you very much sir friends. అలానే కొత్త వాళ్ళు కూడా ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. వాళ్ళు కూడా నా వీడియోను చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎంతమందికి ఎంత హెల్ప్ చేస్తుంటారు ఫ్రెండ్స్. నేను కొత్త వాడిని ఫ్రెండ్స్, కొంచెం నా వీడియోలు కూడా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు నేను ఎప్పటికీ మర్చిపోను friends. Please like subscribe friends. And friends, కంటిన్యూగా వర్కులు జరుగుతున్నాయి, కంటిన్యూ వర్కులు ఈ విధంగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్.